Praise the Lord. June ఇరవై తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: మేము సేవించుచున్న దేవుడు అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. దానియేలు గ్రంథము మూడో అధ్యాయం పదిహేడవ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ మాటలు ఎవరు పలుకుతున్నారంటే షడ్రకు, మెషకు, అబేద్నెగో అనే ముగ్గురు స్నేహితులు బబులోను సామ్రాజ్యానికి చక్రవర్తి అయినటువంటి ప్రభావము కలిగిన, ఘనత కలిగిన, పరాక్రమము కలిగిన రాజుతో పలుకుతున్న మాటలివి. ఎంత విశ్వాసంతో పలుకుతున్నారో మనం గమనించాలి. అగ్నిగుండము నుంచి తప్పించటానికి మా ప్రభువు సమర్థుడని వారు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగానే దేవుని కార్యాన్ని వారు చూడగలిగారు. మన విశ్వాసమే మన జీవితంలో అద్భుత కార్యాలను మన ముందుంచుతుంది. నీ జీవితంలో దేవుని ఎడల విశ్వాసం ఉన్నప్పుడు నీ ముందున్న శత్రువుతో నీవు కూడా ఇలానే మాట్లాడగలుగుతావు. ఆనాడు గొల్యాతుతో కూడా దావీదు అలానే మాట్లాడాడు. నీతో యుద్ధం చేసేది నేను కాదు, నా దేవుడే నీతో యుద్ధం చేస్తాడని చెప్పాడు. అదే రీతిగా గొల్యాతు మీద విజయాన్ని సాధించాడు. గొల్యాతు బలమైన వాడైనప్పటికీ దావీదు విశ్వాసమే దావీదుకు విజయాన్నిచ్చింది. నీ ముందు కూడా అగ్నిగుండం వంటి, గొల్యాతు వంటి సమస్యలున్నాయా? ఉంటే వాటితో చెప్పు, నా ప్రభువు నన్ను రక్షించటానికి సమర్థుడని చెప్పు. దేవుడు దానిని నెరవేరుస్తాడు. దేవుని మీద నమ్మకం పెట్టుకో. భూమ్యాకాశములను సృజించిన దేవుని వైపు నీవు చూస్తే ఆయన రక్షకుడని, నీ దేవుడని, నీ కొరకు దిగివచ్చాడని, నీ కొరకు ఏమైనా చేయగలడని నమ్మి నీ సమస్యతో ధైర్యంగా మాట్లాడు. ఘన విజయాన్ని పొందుకుంటావు. ఆ సమస్య నుంచి నీవు బయటపడతావు. ఆనాడు వారిని అగ్నిగుండం నుంచి రక్షించాడు కాబట్టే మన దేవుని యొక్క గొప్పతనాన్ని ఆ రాజు గుర్తించగలిగాడు. ఈనాడు నీ ఎడల దేవుడు చేసే కార్యాల ద్వారానే లోకం దేవుణ్ణి గుర్తిస్తుంది. కాబట్టి ధైర్యంగా విశ్వాసంతో నిలబడు, అద్భుతాలు చూస్తావు. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.